ఈ ప్రపంచంలో బలమైన వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ గెలిచే వాళ్ళు కొద్దిమంది మాత్రమే. ఎందుకంటే బలం అందరికీ ఉంటుంది, కానీ తెలివి అందరికీ ఉండదు. చాణక్యుడు ఒక మాట అన్నాడు, బలం నిన్ను యుద్ధానికి తీసుకెళ్తుంది, తెలివి నిన్ను రాజ్యానికి తీసుకెళ్తుంది. ఈరోజు మనం వినబోయే కథ శరీరం బలం గురించి కాదు, బుద్ధి శక్తి గురించి. ఈ కథ కాదు, నీ జీవితానికి అద్దం. ఒక రాజ్యంలో ఒక యువకుడు ఉండేవాడు. అతడి శరీరం ఉక్కులా, కండల పర్వతాల్లా. అతడు రోజూ చెప్పుకునేవాడు, నన్ను ఓడించగలవాడు లేడు. అతని గర్వం అంతగా పెరిగింది. ఎవరైనా సలహా ఇస్తే అవమానంగా తీసుకునేవాడు. బలం ఉన్న వాళ్ళకి వినడం కష్టం. బలహీనుడిగా కనిపించిన తెలివైనవాడు. అదే రాజ్యంలో ఇంకో యువకుడు. శరీరం సాధారణం, మాటలు తక్కువ, కళ్ళల్లో మాత్రం ఆలోచన. అతడు మాట్లాడే ముందు ఆలోచించేవాడు, నడిచే ముందు చూసేవాడు. లోకం అతన్ని బలహీనుడన్నది, కానీ చాణక్యుడు అతనిలో రాజుని చూశాడు. చాణక్యుడు ఇద్దరినీ పిలిచాడు. రెండు గదులు చూపించాడు. ఒక గదిలో ఆకలితో ఉన్న సింహం, మరొక గదిలో అపారమైన బంగారం. చాణక్యుడు అన్నాడు, నీకు కావలసింది తీసుకో. బలవంతుడు ఆలోచించలేదు, గర్జించాడు. సింహం వైపు దూకాడు. బలం చూపించాడు, కానీ సింహం ముందు బలం పనికిరాదు. ప్రాణాలు అరచేతిలోకి వచ్చాయి. బలం కోపంతో కలిస్తే వినాశనం. తెలివైన యువకుడు నిశ్శబ్దంగా నిలబడ్డాడు. సింహం ఎప్పుడు నిద్రపోతుంది, ఎప్పుడు అలసిపోతుంది, ఎప్పుడు ప్రమాదం తక్కువవుతుంది అన్నీ ఆలోచించాడు. సరైన సమయం చూసి బంగారం గదిలోకి వెళ్ళి విజయవంతంగా బయటికి వచ్చాడు. యుద్ధం చేయకుండా గెలవడం తెలివి లక్షణం. చాణక్యుడు అన్నాడు, బలవంతుడు శత్రువును చూస్తాడు, తెలివైనవాడు అవకాశాన్ని చూస్తాడు. బలం తగ్గితే నువ్వు ఓడిపోతావు, తెలివి పెరిగితే నువ్వు రాజు అవుతావు. ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయం జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈరోజు డబ్బు సంపాదించాలంటే బలం కాదు, తెలివి. ఉద్యోగంలో ఎదగాలంటే కష్టమే కాదు, ఆలోచన కూడా కావాలి. సంబంధాలు నిలవాలంటే అధికారం కాదు, అర్థం చేసుకునే బుద్ధి ఉండాలి. కోపం బలం కాదు, మౌనం బలహీనత కాదు, ఆలోచనే నిజమైన ఆయుధం. ఈ మాట గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో రాజ్యం చేసేది శరీరం కాదు, బుద్ధి.
నువ్వు నిశ్శబ్దంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఖాళీ ఉండకు. ఆలోచించు, తెలివిగా అడుగు వేయి. విజయం నిన్నే వెతుక్కుంటూ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.